హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను టాప్స్ అయితే చూపించిపోతున్నాను అండి. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూపించుంటారు. చాలా బ్యూటిఫుల్ టాప్స్ అండి. మీరు మిషన్లో వేసినా కానీ, నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను అనమాట. మిషన్లో వేసినా ఏం అవ్వవు అనమాట. చాలా చూ దగ్గర నుంచి చూడండి, ఎంబ్రాయిడింగ్ వచ్చినాయి. ఇంకా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. కట్స్ కాదండి, అంబ్రెల్లా టైప్ అనమాట. ఈ విధంగా కట్స్ కాదు, ఈ విధంగా వస్తాయి. చాలా చాలా బాగుంటాయండి. అయితే ఆఫర్ అయితే ముందర చెప్పేస్తున్నాను. మనకి ఒక ఆఫర్ అయితే ఉంది కదా, ఆల్రెడీ మీకు తెలుసు కదా. Sleeve bag two thousand rupees purchase చేస్తే ఏదన్నా సరే, ఎనీ ఎనీ ఏ ఐటమ్ అన్నా తీసుకోండి, నా దగ్గర డ్రెస్సెస్ కానీ సారీస్ కానీ ఏదన్నా నైటీస్ కానీ అన్నీ కలిపి టూ థౌజండ్ అబోవ్ సేల్ చేసిన వాళ్ళకి ఫస్ట్ పది మందికి ఈ పౌచ్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నానండి. తర్వాత మన ఆఫర్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ ఉంది. ఫస్ట్ నేను అయితే నేను చూ మోడల్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. కాలర్ మోడల్ ఉంది, ఇంకా ఎంబ్రాయిడింగ్ ఉంది, ఇంక ఈ మోడల్ ఉంది. All all type of tops అయితే చూపించేస్తున్నాను. అన్నీ కూడా ఆఫర్ పెట్టానండి, అన్నీ మిక్సింగ్ అనమాట. ఓన్లీ ఎక్సెల్ సైజ్ చూపిస్తాను నేను. నెక్స్ట్ వీడియోలో డబుల్ ఎక్సెల్ చూపిస్తాను, అది ఎంతో కూడా చెప్తాను. దాంట్లో ఉన్న మోడల్స్ నేను చెప్తానండి. ఎందుకంటే నాకు సెట్లో ఒకటి రెండు మోడల్స్ టాప్స్ అయితే మిగిలినాయి కాబట్టి అన్ని ఆఫర్లు పెట్టేస్తున్నాను అనమాట. కాస్ట్ టు కాస్ట్ సేల్ అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి. కాకపోతే ఈ సేల్ మాత్రం సూపర్ సేల్ అనమాట, ఛాలెంజింగ్ సేల్ ఇది. చూడండి, మూడు తీసుకుంటే కనుక థౌజండ్ నైంటీ అండి. ఫ్రీ షిప్పింగ్ మాత్రం అన్నిటికీ ఫ్రీ, అన్నిటికీ ఫ్రీ. మేము చెప్పింది మాత్రం జాగ్రత్తగా చూడండి. త్రీ ఎనీ త్రీ టాప్స్ తీసుకుంటే thousand ninety free shipping, shipping free ఉంటుంది. మీరు ఒక అమౌంట్ పే చేస్తే చాలు. ఆన్లైన్ షాప్ ఆన్లైన్ పేమెంటేనండి, సిఓడి లేదు. చూడండి, X L size, three fourth hands. Okay, అదే టూ తీసుకుంటే కనుక సెవెన్ సెవెన్ ఫిఫ్టీ అండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు ఒకటే తీసుకుంటే కనుక ఫోర్ హండ్రెడ్, ఒకటే తీసుకుంటే ఫోర్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగేనండి, ఫ్రీ షిప్పింగ్ అది కూడా. ఓకే, దీన్ని బట్టి మీరు ఎలా తీసుకున్నా ఓకే, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది ఎలా తీసుకున్నా కానీ. చూడండి, త్రీ తీసుకుంటే థౌజండ్ నైంటీ అండి పడుతుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. క్లాత్ అసలు చాలా బాగుంటుందండి. మీరు డైలీ యూజ్కి వాడితే కనుక మూడు కాదు ఇంకెన్ని తీసుకున్నా సూపర్ అనమాట. ఎక్సెల్ ఎక్సెల్ వాళ్ళే అవసరం లేదండి, ఎల్ వాళ్ళు ఎం వాళ్ళు వీళ్ళు కూడా తీసుకుని, ఇది అంబ్రెల్లా కాబట్టి పక్కన ఇక్కడ వరకు సైడ్ చేయించుకుంటే సైజ్ చేయించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. వైన్, డార్క్ వైన్ కలర్. ఇప్పుడైతే నేను కలర్ చూపించేస్తాను, మోడల్స్ కూడా చూపించేస్తాను. మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Dark wine colour దీంట్లోనే ఇంకొక సేమ్ మోడల్లో ఇంకొకటి ఉంది చూడండి, మెరూన్ మెరూన్ కలర్ అండి. ఆఫర్ అయితే గుర్తుంది కదా, మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇది ఎక్సెల్ అండి. ఇది మీకు తెలుసు కదా, ఈ మోడల్ స్ట్రైట్ కట్ వస్తుంది, కిందన ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా ఓపెన్ ఉంటుంది, కొంచెం కింద ఈ విధంగా ఓపెన్ ఉంటుంది, తెలుసు కదా మీకు. ఈ విధంగా ఇలా ఓపెన్ వచ్చి ఇక్కడ బటన్స్ ఇవన్నీ క్లోజ్, ఊరికే బటన్స్ ఫ్యాషన్గా ఇచ్చారనమాట. కాలర్ నెక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి పక్కన ఇలా వస్తుందండి. ఈ ఎల్బో హ్యాండ్స్ అంటారు కదా, ఈ ఈ విధంగా హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. కలర్స్ ఏమి పోవండి, మిషన్లో మీరు ఇలానే వేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వాడుతున్నాను. క్లాత్ కూడా థిక్గా ఉంటుంది, మీకు పల్చగా ఏమి ఉండదు. చాలా క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. దగ్గర నుంచి చూపిస్తాను, మీకు తెలుస్తుంది. ఇదిగోండి క్వాలిటీ దగ్గర నుంచి చూస్తేనే మీకు అర్థమవుతుంది, పల్చగా ఏమి ఉండదు అనమాట. చాలా కొంచెం దలసరిగానే ఉంటుంది, అంటే ఎన్ని ఉతుకులు పడినా కానీ ఇలానే ఉంటుంది అనమాట. చాలా సూపర్ అండి, డైలీ యూజ్కి సూపర్గా ఉంటుంది. ఇది కనకాంబరం కలర్. ఓకే, కనకాంబరం కలర్లో రెండు ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే పెట్టేసుకొని. ఇంకోటి కూడా ఉంది కనకాంబరం కలర్లో, ఇంకొక ఇంకొకటి కూడా ఉంది సేమ్ ఎక్సెల్ అండి. నేను చూపించే అన్ని ఎక్సెల్, మీరు ఎల్ అన్నా సరే ఎవరన్నా సరే పెట్టేసుకోండి. డబుల్ ఎక్సెల్ వాళ్ళకి మళ్ళీ చూపిస్తాను నేను. అదే ప్యాటర్న్లో ఈ కలర్ ఒకటి ఉందండి. ఇప్పుడు చూపించాను కదా కనకాంబరం కలరు, అది మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. త్రీ తీసుకుంటే కనుక థౌజండ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. టూ తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకటే తీసుకుంటే కనుక four hundred, three ninety nine అనమాట, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఈ కలర్ కావాలన్నా తీసుకోండి. ఇంకొక కలర్ ఎక్సెల్ సైజులో పిస్తా గ్రీన్, ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ పిస్తా గ్రీన్. ఓకే, ఇప్పుడైతే వేరే మోడల్ అయితే చూపించేస్తాను చూడండి. ఈ విధంగా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది ఈ విధంగా చూడండి. క్లాత్ క్లాత్ అయితే మాత్రం సూపర్ అండి. మీరు అసలు ఇది సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పెట్టినా ఇంత మంచి క్లాత్ రాదనమాట, నేను పక్కాగా చెప్తున్నాను. ఇది బ్లాక్, ఇది బ్లాక్ మీద యాష్ కలర్ డిజైన్ ఇచ్చారు. ఇదైతే ఎంబ్రాయిడింగ్ ఫస్ట్ ఈ విధంగా కట్స్ కాదు ఇది, అంబ్రెల్లా. ఎవరు తీసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ దొరకడం చాలా కష్టం అనమాట. దీంట్లోనే అది బ్లాక్ కదా, అనదర్ కలర్, ఇది కూడా బ్లాక్ అనండి. డిజైన్ చిన్న మార్పు అంతే, బ్లాక్. ఇది ఇంకా బ్యూటిఫుల్గా ఉంది అసలు బ్లాక్. అసలు ఈరోజు ఆర్డర్ ఎవరన్నా చూ ఈ వీడియో చూస్తే కనుక ఇంకా సూపర్ అనమాట. వాళ్ళకి మంచి ప్రైజ్లో మంచి వచ్చినట్టే. ఇవన్నీ కూడా అసలు ఆఫర్ పెట్టనవసరం లేదండి, ఎక్కువ రేటుకి అమ్మచ్చు. బట్ నేను దసరా ఆఫర్ కింద ప్లస్ ఇవన్నీ రెండు మూడు పీసెసే ఉన్నాయి సెట్స్లోని, సో అందుకని ఇచ్చేస్తున్నాను. బ్లాక్ బ్లాక్ ఇష్టపడే వాళ్ళు తీసుకోండి. ఓకే, దీంట్లోనే గ్రీన్ రెండు మూడు రెండు మూడు కిందే ఉన్నాయండి, ఎక్కువ ఏమి లేవు. కలర్కి వచ్చి టూ త్రీ టూ త్రీనే ఉన్నాయి. ఇది రేట్ అంటే అసలు నమ్మలేకపోతున్నాను అనమాట, చాలా చాలా బాగుంది. ఇదిగోండి గ్రీన్, చూసారా ఎంత బాగుందో గ్రీన్, చాలా బాగుందండి. నాకు తెలిసి మూడు తీసుకుంటేనే బాగా మీకు కలిసి వస్తుంది అనమాట. ఒకటికన్నా మూడు తీసుకుంటే కలిసి వస్తుంది. ఇవన్నీ తీసుకున్నా నో ప్రాబ్లం అండి, అంత బాగున్నాయి. నాకైతే బాగా నచ్చేసినాయి ఇవన్నీ కూడాని. డబల్ ఎక్స్ఎల్లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, మంచి ప్రైస్ కూడా ఇచ్చేస్తాను అవి కూడా. ఇది కూడా super colour, dark wine colour, dark wine dark wine colour. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాను, అది కూడా గుర్తుపెట్టుకుని ఆర్డర్స్ ఇవ్వండి. ఎలా తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ, ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా మూడు తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ. ఒకటి తీసుకుంటే four three ninety nine shipping free, రెండు తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఫ్రీ, మూడు తీసుకుంటే thousand ninety shipping free. Cloth అయితే అసలు చూడనవసరం లేదండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ ఎం వాళ్ళు కానీ ఎస్ వాళ్ళు ఎవరైనా పెట్టేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మీరు కొంచెం టైట్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. సూపర్, ఇంతకన్నా మంచిది అయితే ఇంకెక్కడ రావన్నమాట. సో చూసారు కదా, అయితే మన దగ్గర స్కార్ఫ్స్ కూడా ఉన్నాయి. స్కార్ఫ్స్ కూడా ఒకసారి చూసేద్దామండి, వాటి ప్రైస్ కూడా ఎలా ఉందో చూసేద్దాం.
ఆల్రెడీ నేను సారీస్ పెట్టాను కదా, చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. త్వరగా అయితే తీసుకోండి, ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. అంటే కనుక వన్ ఫిఫ్టీ అండి, వన్ ఫిఫ్టీ స్కార్ఫ్స్. ఇప్పుడు అందరికీ డస్ట్ అది పట్టకుండా బైక్ మీద వెళ్ళేటప్పుడు అందరూ వేసుకుంటున్నారు కదా స్కార్ఫ్. అసలు అందరికీ లేడీస్ అందరికీ కూడా స్కార్ఫ్స్ బాగా అవసరం ఉంటుంది. సో మీరు దీంతోనే ఇది ఒకటైతే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వనండి, సారీస్తో కానీ లేకపోతే నైటీస్తో కానీ దేంతో అన్నా. నేను ఆల్రెడీ మీకు ఫ్రీ షిప్పింగ్ అని చెప్పినవి ఉంటాయి కదా, సారీస్ అవ్వచ్చు నైటీస్ అవ్వచ్చు, ఏమన్నా వాటితో తీసుకుంటే ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. కలర్స్ అయితే చూపిస్తాను. వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అంటే ఇది ఒక్కటైతే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వనండి. ఇది one fifty, one fifty black and red కొంచెం కొంచెం ఇవి మూడు పీసులు వచ్చినట్టున్నాయి. దీంట్లో బ్లూ ఒకటి వచ్చింది, బ్లూ. ఇవి కూడా తక్కువే ఉన్నాయండి, ఎన్నో లేవు, అందుకనే పెట్టేస్తున్నాను అనమాట. ఇవి కూడా కలర్లు పోవడాలు అలాంటివి ఏమి ఉండవండి, గ్యారంటీ అనమాట. ఇవి కూడా స్కార్ఫ్ అయితే చాలా బాగుంటాయి. One fifty, one fifty green and black సాఫ్ట్గా ఉంటాయండి. ఇంకొకటి మనం ఎలా కట్టుకున్నప్పుడు ఊపిరి రాకపోవడం అదే ఉండదు, మెత్తగా. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను, చాలా మెత్తగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తీసుకోండి, ఒకటి తీసుకు చూడండి, మీకు అర్థమవుతుంది. బాగుంటే కనుక మీ ఫ్రెండ్స్ కూడా ఆర్డర్ ఇచ్చుకోండి. బట్ కాకపోతే ఈ వన్ ఫిఫ్టీ రూపీసే నేను చాలా చిన్న మార్జిన్ వేసుకున్నాను కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేనండి. మీరు ఏదో ఐటెంతో అయితే ఇది తీసేసుకోండి. నైటీస్తో కానీ శారీస్తో కానీ తీసుకుంటే కనుక దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్ వెళ్ళిపోతాయి. అంతేకాదు హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో పెట్టాను, చాలా రీజనబుల్ అండి. అవి కూడా ఏదైనా తీసుకున్నట్టు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అవి కూడా ఇచ్చేస్తాను. టూ ఫిఫ్టీ అంటే అసలు మీకు ఎక్కడ దొరకదండి అది. అది త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ కూడా ఉంటుంది హోల్సేల్లోనే. నేనైతే తక్కువ ఉన్న మూడే మూడు ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నాను. ఆ మూడు కూడా ఇంకో ఉంటాయో లేదో కూడా తెలియదు. త్వరగా ఎవరు ఆర్డర్ పెట్టుకుని మనీ పే చేస్తే వాళ్ళకేనండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియో షేర్ చేయండి. ఇంకా మంచి మంచి ఐటమ్స్ చూడండి, ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లోనే పెడుతున్నాను. వర్క్ సారీస్ చూసారు కదా, ఈ వర్క్ సారీస్ కూడా మీరు ఇప్పుడు వరకు చూడలేదన్నమాట. మీరు చూడండి, ఇదంతా వర్క్, ఇదంతా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ అండి ఇదంతా. ఇదిగో సారీ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చి ఇలాగా ఈ విధంగా వచ్చినాయి. ఇవి కూడా మీరు నమ్మలేనంత ధర అనమాట. నమ్మలేనంత ధరలో చాలా కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. టెజల్స్, సారీ టెజల్స్ వచ్చినాయి విత్ బ్లౌజు. సిరోజ్కి వర్క్ అవుట్ వచ్చిందండి, స్టోన్స్, సిరోజ్కి స్టోన్స్ ఇవన్నీ కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా మంచి మంచి క్లియరెన్స్ సేల్లో పెట్టబోతున్నాను, ఎవరు మిస్ అవ్వద్దండి. ప్రతిదీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నాను ఈ దసరాకి సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓకే, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి, thank you.